రోడ్లు స్వచ్ఛమైన మరియు ఆరోగ్యకరమైన దేశాన్ని పొందడానికి బహిరంగ మల విసర్జనకు నో అని చెప్పండి. దేశాన్ని గొప్పగా మార్చుకుందాం. స్వచ్ఛమైన మరియు ఆరోగ్యకరమైన దేశాన్ని పొందడానికి బహిరంగ మల విసర్జన.
బాపూజీ అన్న మాట భావితరపు పూల బాట, మోడీ ముందున్న బాట స్వచ్ఛమైన.
స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్, జై స్వచ్ఛ భారత్. కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అలానే ఆ ఒక్కరోజే కాకుండా నెలలో ఉన్న ప్రతిరోజు కూడా ప్రజలందరి భాగస్వామ్యంతో ఒక స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాకారం చేయడానికి ప్రభుత్వం సంకల్పించింది. ఈ రోజు కూడా మన గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభించడం జరుగుతుంది. ఈ రోజు మన నెల్లూరు పట్టణంలో గౌరవ ఎంపీ గారు, గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్ అండ్ మ్యాజిస్ట్రేట్ అందరి సమక్షంలో ఈ రోజు మనం ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇక్కడ నెల్లూరు నగరాన్ని, జిల్లాని పరిశుభ్రంగా మార్చడానికి అందరి సహకారం అవసరం. దీంట్లో ప్రజల భాగస్వామ్యం ఉండాలన్న ఉద్దేశంతో ఈ రోజు నుంచి కూడా కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తమ పరిసరాలను, తమ ఒంటిని, ఇంటిని, వాళ్ళు ఉండే వీధిని, అలానే వాళ్ళు ఉండే ఊరిని, జిల్లాని పరిశుభ్రంగా ఉంచితేనే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాకారం అవుతుందన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈనాటి ఈ ర్యాలీకి విచ్చేసిన గౌరవనీయ ఎంపీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
దేశంలోనే పరిశుభ్రంగా తీర్చిదిద్దాలనే కార్యక్రమంగా ఈరోజు SWACHH ANDHRA - SWACHH DIWAS అనే ప్రోగ్రాం స్టార్ట్ చేసాము. మీరందరూ కూడా చూశారు, అందరం ప్రమాణం చేశాము. ఖచ్చితంగా ఆ ప్రమాణం మీద ప్రతి ఒక్కరు కూడా దీనికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వండి. మన ఇంటి చుట్టూరు ఉన్న చెత్త కానీ మన ఇంట్లో ఉండే చెత్తతో స్టార్ట్ చేస్తే మన ఇంటి చుట్టూరుది మన పిల్లలే దాన్ని గమనించుకొని పెద్దలు ఈ ఇల్లు సక్రమంగా పెట్టుకున్నప్పుడు పక్కన కూడా సక్రమంగా ఉండాలని మన పిల్లలే దీన్ని ముందుకు తీసుకోవాలా. రెండోది, గ్రామాల్లో ఫ్రీ డీఫికేషన్ చేయించాలని మెయిన్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి కోరిక. అంటే గ్రామాల్లో మీరు చూస్తుంటారు, డబ్బా తీసుకొని నేచర్ కాల్స్ కి పోతుంటారు. ఇవన్నీ ఉండకూడదు. టాయిలెట్స్ కట్టించి ప్రతి గ్రామంలో టాయిలెట్స్ లేని దగ్గర టాయిలెట్లు వాడాలా అని అది మనము ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లో ఇటువంటిది పాటించాలని మార్చి ముప్పై ఒకటి కల్లా ఇది తప్పకుండా జరిగేటట్టుగా చూడాలా, అది మన బాధ్యతగా తీసుకోవాలా. అట్లే ఈరోజు మీరు చూస్తున్నారు అభివృద్ధి, సంక్షేమం, ఈ రెండు మన ముఖ్యమంత్రి కోరికలు. ఈ రెండు తీర్చిదిద్దాలనే ఇటువంటి కార్యక్రమాలు కూడా దానికి తోడ్పాటుగా చేయడం. ప్రతి ఒక్కరికి పరిశుభ్రత అనేది ఉంటే మనశ్శాంతి ఉంటది. మనశ్శాంతి కాకుండా ఆరోగ్యంగా కూడా ఉంటాము. సో మీ అందరికీ నేను చెప్పేది ఆరోగ్యము, మనశ్శాంతి పరిశుభ్రతతోటే కలుగుతుంది మనకి. సో మీ అందరినీ కోరుకునేది ఈరోజు మీ అందరు వచ్చారు, దీన్ని మీ ఇంటికాడ, మీ పక్కింట్లో రోడ్లు పోయే చెత్త కానీ ఏది గమనించినా ముందుకొచ్చి మనందరం కలిసి శుభ్రత అనేది ఖచ్చితంగా మనం మెయింటైన్ చేస్తేనే ఈరోజు ఈ స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం ఖచ్చితంగా ముందుకు తీసుకుపోగలుగుతాం. మీ అందరికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు పాల్గొనడానికి అందరికీ నమస్కారం.
ఇక్కడికి వచ్చేసిన మిగిలిన అందరికీ నా నమస్కారము. ఈ యొక్క రోజు ఆనరబుల్ సీఎం గారి ఆదేశం మేరకు, గవర్నమెంట్ ఆర్డర్స్ మేరకు మనం జిల్లా స్థాయిలో ఇక్కడ ఒక ప్రోగ్రామ్ క్లీన్లీనెస్ మీద మొదలు పెట్టడం జరిగింది. పూర్తిగా నెల్లూరు జిల్లాలో మనకు సుమారుగా ఒక ఏడు వందల ఇరవై రెండు గ్రామాలు ఉన్నాయి. అదేవిధంగా ఒక ఆరు కార్పొరేషన్స్, మున్సిపాలిటీస్ ఇవన్నీ కలిపి ఉన్నాయి. అన్ని చోట్ల కూడా ప్రతి ఒక్క పంచాయతీలో కూడా, వార్డులో కూడా చిన్నదైనా పెద్దదైనా ఒక కార్యక్రమం ఖచ్చితంగా ఈ క్లీన్లీనెస్ మీద చేయాలని చెప్పి మనం ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ఈ యొక్క యాక్టివిటీ ఒక రోజుతో ఉన్న యాక్టివిటీ కాదు. ఎందుకంటే మనకున్న ఒక షెడ్యూల్ ప్రకారం నెక్స్ట్ ఒక ట్వెల్వ్ మంత్స్కి ప్రతి మంత్ థర్డ్ సాటర్డే మన ఈ యొక్క కార్యక్రమం క్యాంపెయిన్ మోడ్ కింద చేయడం జరుగుతాయి. ఎందుకంటే క్లీన్లీనెస్ అనే ఒక ఆ ఒక కాన్సెప్ట్ అది జనాల దగ్గర తీసుకెళ్లాలంటే అది ఒక క్యాంపెయిన్ మోడ్లో జనాల్ని ఇన్వాల్వ్ చేసుకొని చేస్తే తప్ప ఇది మార్చుకోవడానికి అవ్వదు. గవర్నమెంట్ గవర్నమెంట్ సిబ్బందులు లేదంటే ఆనరబుల్ ఎంపీ గారు, ఎమ్మెల్యేస్ అందరూ కూడా వాళ్ళు మాత్రం ఎఫర్ట్ పెడితే ఇది మనం ఒక మార్పు మన ఒక సొసైటీలో తీసుకురావడానికి అవకాశం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ దీనిలో భాగస్వామ్యం కాబట్టి ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ చేసుకొని, సో ఆ ఒక్క ఉద్దేశంతో ఈ రోజు జిల్లాలో మన ఏడు వందల ఇరవై రెండు గ్రామ పంచాయతీలో కూడా ఎక్కడైతే గార్బేజ్ పాయింట్లు ఉన్నాయో అట్లీస్ట్ కనీసం ఒకటే రెండో పాయింట్ అయినా ఐడెంటిఫై చేసుకొని లోకల్ అంటే మన సిబ్బందిలో రోజు క్లీన్లీనెస్ యాక్టివిటీలు చేస్తున్నారు, వాళ్ళని మాత్రం పెట్టుకొని మళ్ళీ చేసుకుంటే ఉపయోగం లేదు. సో మన